నమస్కారం.
గోవిందు, మే స్పాన్సర్షిప్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ప్రతి టోర్నమెంట్లో మహాలక్ష్మి గోల్డ్ మెడల్ కొడుతూనే ఉంది. అంతా తన టాలెంటు, మీ కోచింగు.
మీరు మా వెనకున్నారన్న బలం కూడా. నా కూతురు ఏషియన్ గేమ్స్ లో గోల్డ్ కొట్టడం నా టార్గెట్ కాదు, ఒలింపిక్స్ లో గెలవాలి. అది చూసి మన ఊరికి స్పోర్ట్స్ స్కూల్ వస్తుంది. దాంతో కుస్తీ కళ తరతరాలుగా కొనసాగుతుంది. రేపు జనం మనల్ని మర్చిపోయినా కుస్తీ కళను మాత్రం ఎప్పటికీ మర్చిపోలేరు.
నేషనల్స్ కి కావాల్సిన ప్రొసీజర్ అంతా ఫినిష్ అయిపోయింది.
ప్రాక్టీస్ కూడా బాగా జరుగుతుంది.
గోవిందరాజు గారు, మహా నేషనల్స్ విన్ అయ్యి ఏషియాడ్కి వెళ్తే పెద్ద స్టార్డమ్ వచ్చేస్తుంది. స్పోర్ట్స్ స్కూలు మీకు గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరే కట్టచ్చు గోవిందరాజు గారు.
అమ్మా మహా, మహా, మహా.
ఏమిట్రా?
అమ్మా తీసుకో.
నాకు షుగర్ కదరా.
నేనిప్పుడు చెప్పేది వింటే నీ షుగర్ పారిపోతుంది. ఇంతకాలం ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అనుకున్నాం. అయినా మన ఊరికి స్పోర్ట్స్ స్కూల్ రాలేదు. ఎవరి వల్ల కాంది మన మహాలక్ష్మి వల్ల అవుతోందంటే చాలా సంతోషం వేసింది. ఈ మంచి విషయం మహాకు చెప్పాలి. మహా ఎక్కడ?
సిద్ధు, అన్ని ప్యాక్ చేసుకున్నావుగా? టికెట్లన్నీ భద్రంగా పెట్టుకున్నావా? త్వరగా కానీరా.
వీడు చదువులో ఫస్ట్, తెలివిలో ఫస్ట్, కానీ వాడి గురించి మాత్రం వాడు అస్సలు పట్టించుకోడు. వాడికి కావాల్సినవన్నీ సర్ది పెట్టానో లేదో.
ఇవేంటి పెద్దమ్మా?
అమ్మ మహా, బట్టలు, నీకు కావాల్సిన సామాన్లు అన్నీ సర్దేశాను. ఇవి సరిపోతాయి? ఇంకా ఏమైనా కావాలా?
అబ్బా పెద్దమ్మా, నేను అక్కడికి వెళ్ళేది నాలుగు రోజులు, నాకు చాలే.
ఎక్కడ చెప్పాలి, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది చాలా ఇంపార్టెంట్ సిద్ధు.
మనకు తెలియని భాషలో గొప్పలు మాట్లాడడం కన్నా తెలిసిన భాషలో తప్పులు మాట్లాడినా పర్వాలేదు.
నీ లాంగ్వేజ్ చాలా సింపుల్గా ఉండాలి. నువ్వు చెప్పదలుచుకునేది అందరికీ అర్థమయ్యేలాగా ఉండాలి.
చూడు తల్లి, కుస్తీ మన కళ. మాటలు బుర్రలోంచి కాదు, గుండెల్లోంచి రావాలి. ఇదే చెప్తే అదే చెయ్యి.
I'll do my best నాన్న.
సరే నాన్న.
All the best. త్వరగా కానీరా, ఫ్రెండ్స్ అందరు బయట వెయిట్ చేస్తున్నారు.
అరే, అడగకుండానే రెండు సార్లు కాఫీ ఇచ్చారంటే మన మీద ఎంత ప్రేమరా వాళ్ళకి.
ఏమన్నా తొక్క, ముహూర్తం కోసం వెయిటింగ్ అక్కడ అంతే.
వదినా, ఇంకా తీసుకురా అన్ని.
అలాగే వదినా.
ఇప్పుడు మంచి టైం వచ్చింది, ఇప్పుడు హ్యాపీగా నువ్వు వెళ్ళొచ్చు.
అంత ఓవర్ యాక్షన్ ఎందుకు మా?
నీకేంట్రా, నన్ను వదిలేసి హ్యాపీగా వారం రోజులు వెళ్ళిపోతున్నావు. నేనే కదా ఇక్కడ టెన్షన్ పడుతూ ఉండాలి.
వస్తాను.
విజయీ భవ.
వస్తాను పెద్దమ్మా.
మంచిదమ్మా.
అన్నయ్య వెళ్ళొస్తాం.
బాబాయ్ నువ్వెక్కడికి?
కొత్తగా చెప్తావేంటి? చిన్నప్పటి నుంచి నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను వస్తున్నాను కదా.
బాబాయ్ నేను కుస్తీ పోటీలకి వెళ్ళట్లా. అదేదో అదే హే ఏంటి అది?
ఫెల్టేషన్.
దానికి వెళ్తున్నాను.
లేదు లేదు నేను వస్తున్నాను.
బలరాం, అమ్మాయి చెబుతుంది కదా.
మామా కలరింగ్ అద్దరిపోయింది మామా.
జర్నీ మాత్రం పిచ్చ హ్యాపీగా ఉంటుంది, మస్తు ఉంటది రా.
రే జాగ్రత్త, ఇక్కడ అందరూ టాలెంట్స్, మీరు తప్ప.
వీడేంట్రా మనల్ని అంటున్నాడు?
మనం తక్కువ అంచనా వేస్తున్నాడు రా.
రేయ్ నీ పని నువ్వు చూసుకో, మా పని మేము చూసుకుంటాం. మా జోలికి వీలైతే గోక్తాం.
ఏం చేస్తారా? ఎదవలరా మీరు.
దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి.
ఏ ఇక్కడ కూర్చుందామే, బానే ఉందిగా.
మన సీట్లు వెనకే.
పర్వాలేదులే, ఇక్కడే కూర్చుందాం.
ఏంట్రా వీడు ఎయిర్ హోస్టెల్ లో ఫీల్ అవుతున్నాడు?
హలో, ఇవి మా సీట్లు, వెళ్ళి మీ సీట్లో కూర్చోండి.
వెనకాలన్నీ ఖాళీగా ఉన్నాయి, ఎలా అక్కడ కూర్చోండి.
హలో, ఇది ఎర్ర బస్సు అనుకుంటున్నారా? ఎవరి సీట్లో వాళ్ళే కూర్చోవాలి, వెళ్ళి వెనక్కి కూర్చోండి.
ఇలా చూడండి, మాకు ఇదే నచ్చింది, మేము ఇక్కడే కూర్చుంటాం, అంతే కదా?
పోలవరం నుంచి వచ్చిన పనోళ్ళ ఉన్నారు, గోల్డ్ మెడలిస్ట్ అక్కడ.
Yeah I know it.
Hello, ఇక్కడ కూడా గోల్డ్ మెడలిస్టే, ఫైటర్. ఏమనుకుంటున్నారో?
గల్లీ ఫైటర్లకు కూడా గోల్డ్ మెడల్ ఇస్తున్నారా?
ఇరిటేషన్ తెప్పించకండి, ఎత్తే అవతల పడేస్తా.
ఏ ఏంటి ఎక్కువ చేస్తున్నావు?
ఏంట్రా ఏం జరుగుతుంది?
మన సీట్లో వాళ్ళేంటి మావా?
కూర్చొని రా, ఏమైంది ఇప్పుడు?
నువ్వు ఒకడు ఎప్పుడు కాంప్రమైజ్ కాంప్రమైజ్ అంటావు.
నువ్వు ముందు పద కామ్గా.
హలో పాప, ఏంటివి నూడిల్సా? తినాలి, తలకు పెట్టుకోకూడదు.
ఏంట్రా ఎక్కే ముందు అట్లా పడేస్తా ఇట్లా పడేస్తా అన్నావు, ఇప్పుడు స్టార్టింగ్ కూడా పడుతున్నావు.
లవ్ స్టోరీలన్నీ ఇలానే కదా స్టార్ట్ అయ్యేది, గొడవలతో.
Welcome to everyone. నా పేరు భద్రం, ఈవెంట్ మేనేజర్ని. ఇంతమంది టాలెంటెడ్ పీపుల్ ని ఒకే చోట చూడడం చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని భద్రంగా తీసుకెళ్లి భద్రంగా తీసుకొచ్చే బాధ్యత ఈ భద్రం ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ భద్రతే నా బాధ్యత. ముఖ్య గమనిక, నేను ఒక స్టంట్ మ్యాన్ని.
ఏ సినిమాకి?
సినిమా కాదండి, నా హార్ట్లో ఒక స్టంట్ ఉంది.
ఓహో, స్టంట్ అంటారా?
కాబట్టి నన్ను టెన్షన్ పెట్టకుండా నాకు కోఆపరేట్ చేస్తారని మనవి.
భద్రం
పిలిచారా సార్?
వాడితో కొంచెం భద్రం.
Thank you sir. తెలుస్తుంది సార్.
సార్, ఇందాక గిన్నీస్ బుక్ రికార్డ్ అన్నారు, దేంట్లో సార్?
మెమరీలో.
అంటే ఏదైనా గుర్తుంటుందా సార్?
ఏదైనా ఎన్నైనా గుర్తుంటాయి, జస్ట్ ఒక్క సెకండ్ చూస్తే చాలు, అది వాడి పవర్.
అబచా.
భద్రం, నీ దగ్గర ఉన్న పేపర్లు ఏదో ఒకటి బావా, నీ టాలెంట్ చూపించు.
రేయ్.
వన్ సెకండ్ లో అన్ని గుర్తుంటాయంట, నమ్మాలా?
తొక్కలే.
ఇది సర్కిల్ is sir. ఇప్పుడు చూడండి sir, one two three four five.
The list of the champions are flute Srinivas, Kanjira Ganesh, tabla Mohan, football Fernandes, folk singer Surya, javelin throw Prabhudeva, magician Mahendra, hockey Hemalatha, Kavi Kavitha, gymnastics Jayashankar, mimicry Madhavan, guitarist Anirudh, kabaddi Kantharao, swimming champion Eshwar, Bharatanatyam Bhargavi, Kuchipudi Kalavathi and finally wrestling champion Kanaka Mahalakshmi.
మీరు సూపర్ సార్.
పర్వాలేదు, నమ్మచ్చే.
అయ్యో బాబోయ్, అమేజింగ్ అమేజింగ్.
మిస్టర్ భద్రం, స్వప్న సుందరి ఎవరు?
స్వప్న సుందరి అంటే ఆ, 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 మా ఎదిరింటి ఆవిడ సార్. ఇంట్లో స్ట్రెస్ ఎక్కువ ఉందని అ- అలా.
ఇంట్లో తెలిసిందనుకో స్ట్రెస్ ఉండదు, నీ స్టంట్ కూడా ఉండదు.
సార్, ఇంతకీ మీకెలా తెలిసింది?
ఇందాక నీ సర్కిల్ లిస్ట్లో చూసా.
ఆ.